Hi friends, welcome to Venu Garment YouTube channel Suryapet. Friends, ఈరోజు మనకి షర్ట్స్ వచ్చాయి కొత్తగా. దసరా కలెక్షన్ స్టార్ట్ అయ్యింది మా దగ్గర. మీకు కొత్త షర్ట్స్ వచ్చాయి, మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. మీకు ఫస్ట్ సూర్యాపేట వాసులు అయితే ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. ఏరియా హాస్పిటల్ దగ్గర తాళ్ళగడ్డ సూర్యాపేట అండి. మీకు బయట షాప్స్లో కంటే చాలా తక్కువ ప్రైస్లో మా దగ్గర లభిస్తాయి. మీకు మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ లభిస్తాయి. మీకు హోల్సేల్ ప్రైస్లో లభిస్తాయి. మీరు ఒకసారి వచ్చి మా దగ్గరకు వచ్చి విజిట్ చేయండి. మీరు ఒకసారి పర్చేజ్ చేయండి, మీకు అంతా అర్థమైపోతుంది. మీకు క్వాలిటీ కూడా పట్టుకొని చూస్తే మీకు అంతా అర్థమైపోతుంది. క్వాలిటీ ఎలా ఉందని మేము చెప్పడం కాదు, మీరు ఒకసారి వచ్చి చూస్తే కనుక మీకే అర్థమైపోతుంది. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ సారి మా ఛానల్ చూసిన చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కొన్ని శాంపిల్ పీసులు తీశాను, కొత్త కలెక్షన్, దసరా కలెక్షన్. ఇవి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, కొత్త మోడల్స్. మీరు చూసి ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేయండి. దసరా కలెక్షన్ మాతో పంచుకోండి. ఓకేనా friends? Right. First friends, light colour blue వైట్లో ఉంది, ఫుల్ హ్యాండ్స్, ఎక్సెల్ సైజ్. దీంట్లో మనకి M L X L three size వస్తాయి ఫ్రెండ్స్. చూడండి. రైట్, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ బ్లూ జీన్స్ మీద కానీ బ్లాక్ కలర్ పాయింట్స్ మీదకి బాగా మంచి షూట్ అవుతుంది, బాగుంటుంది. White Rama green, pure cotton అండి, ప్యూర్ కాటన్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో మోడల్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి, కొత్త ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో మీకు ఒక్కొక్క దాంట్లో త్రీ కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్. బ్లూ కలర్, ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ ఇచ్చారు, మెరూన్ బ్లాక్. ఇది వచ్చేసి క్రీము వైట్ బ్లాక్ మిక్స్. ఇది వచ్చేసి బ్లాక్ బ్లూ వైట్ మిక్స్. ఒక్కొక్క దాంట్లో త్రీ పీసెస్ వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు దీంట్లో కూడా రామా గ్రీన్ లో దీంట్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో త్రీ కలర్స్ వస్తాయండి. బ్లాక్ లో త్రీ కలర్స్ వస్తాయి, black, Rama green, black, maroon.
నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కొత్త ప్రింట్స్ అండి, డిఫరెంట్ దసరా కొత్త ప్రింట్స్ అండి ఇవన్నీ. దీంట్లో కూడా మనకి M L X L three sizes వస్తాయి, త్రీ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మెరూన్, తర్వాత Rama green, Rama green white plus ఇది tomato red, tomato red white black three. Next friends ఇది లైట్ పింక్, ఇది సన్న లైన్స్ వచ్చాయి, మంచిగా ఫార్మల్ లాగా ఉంటుంది, ఫార్మల్ షర్ట్ లాగా ఉంటుంది, మంచి లుక్ ఉంటుందండి. దీంట్లో కూడా M L X L three colours వస్తాయి. డబుల్ పాకెట్ అండి, పాకెట్ మీద కూడా బటన్స్ వచ్చాయి, టూ పాకెట్స్. ఫస్ట్ చూపించిన సింగిల్ పాకెట్ వచ్చాయండి. ఈ మోడల్ వచ్చేసి డబుల్ పాకెట్స్. దీంట్లో same colours, sizes M L X L. ఇది కూడా లైన్స్ ఫ్రెండ్స్, ఇది కూడా ఫార్మల్ టైపే, ఇది కూడా బాగుంటుంది. ఇది గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్, వైట్ మీద గ్రీన్ కలర్ లైన్స్ ఇచ్చారు. ఇది కూడా same double pocket, double pockets buttons ఇచ్చాడు. దీంట్లో కూడా ఎమ్ఓ ఎల్ ఎక్స్ఎల్. దీంట్లో వచ్చేసి గ్రే కలర్ ఒకటి వచ్చింది, మీకు వీడియోలో బ్లాక్ లాగా కనిపించవచ్చు. ఇది గ్రే కలర్ అండి, ఇది బ్లాక్ కలర్ అండి. కొంచెం రెండు సేమ్ దగ్గరనే ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా బాగుంటుందండి, డిఫరెంట్ చెక్స్ అండి, సింగిల్ పాకెట్ చెక్స్లో డిఫరెంట్ మోడల్ అండి. అన్నీ ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, మీకు కొన్ని సెలక్షన్గా తీశాను. ఇది వచ్చేసి blue maroon white three shades. ఇది వచ్చేసి రా parrot green white blue three shades వచ్చాయి. ఇది వచ్చేసి బ్లూ, లైట్ బ్లూ, కొంచెం డార్క్ బ్లూ ఉంది, వైట్ ఉంది, త్రీ కలర్స్. ఇది M L X L three colours.
ఒకసారి మా షాప్కు విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి మా దగ్గర మోడల్స్. ఈ షాంపిల్ పీసులే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకనే కొంచెం షాంపిల్ చూపిస్తున్నాను మీకు. చాలా కొత్త కలెక్షన్ అండి, చూడండి. చాలా క్వాలిటీ మంచిగా ఉంటుందండి. మీరు ఒకసారి వచ్చి మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది, వీడియోలో తెలియదు కదా. వచ్చి క్లాత్ మీరు ఒకసారి క్వాలిటీ పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. గ్రీన్ కలర్ అండి, మూడు కలర్స్ దీంట్లో కూడా ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజులో మూడు కలర్స్. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలరు, ఇది వచ్చేసి maroon colour, three colours. Next ఇది కూడా బాగుంటుందండి. ఇది జూట్ అండి, జూట్ జూట్ క్లాత్ అంటారు కదా, అది జూట్ అంటే మీకు వీడియోలో అర్థం కాదు, ఇది జూట్ క్లాత్ అన్నట్టు బాగుంటుంది. ఇది కూడా డిఫరెంట్ మోడల్. దీంట్లో కూడా M L X L three colours three colours వచ్చాయి, సేమ్ కలర్స్ వచ్చాయి, త్రీ సైజెస్ వచ్చాయండి సేమ్. మీకు అన్నీ ఒక్కొక్కటి మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ సింగిల్ ప్యాకెట్స్. ఈ మోడల్ వచ్చేసి డబుల్ ప్యాకెట్స్. ఇంకా చాలా ఉన్నాయి, ఒక రెండు ప్యాటర్న్స్ తీశాను దీంట్లో. ఇది కూడా డబుల్ పాకెట్స్. ఒక్కొక్క దాంట్లో three three colours, three three sizes. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ పీస్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు cargo pants, jean pants, six pocket and జీన్స్లో కొత్త మోడల్స్ వస్తున్నాయి. అవి స్ట్రెచబుల్ ప్యాంట్స్, మీకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కొత్త స్టాక్లో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి మా షాప్కి విజిట్ చేసి దసరా కలెక్షన్, దసరా మాతోటి పంచుకోండి. మీకు తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.